కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాదవ్ మోతీలాల్ రెండవ వార్డులో ప్రతి ఇంటింటా అడ్లూరు, రామేశ్వరపల్లి, రామేశ్వరపల్లి డబల్ బెడ్రూమ్లో ప్రతి ఇంటింటికి తిరిగి చేతి గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ రెండవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జాదవ్ మోతీలాల్, రెండవ ward incharge Babagoud, Congress party senior నాయకులు గణేష్ నాయక్ మాట్లాడుతూ రెండో వార్డు అభివృద్ధి ధ్యేయంగా ప్రజాక్షేమం కొరకై పనిచేస్తానని, రెండో వార్డులో ప్రధానంగా నీటి సమస్య ఉందని, నేను గెలిచిన వెంటనే మొట్టమొదటిసారిగా నీటి సమస్య లేకుండా చేస్తానని, రోడ్ల సమస్యలు, డ్రైనేజీ సమస్య దగ్గరుండి నెరవేరుస్తానని, వార్డు పరిశుభ్రతకై ప్రతిరోజు చెత్త బండిని, మున్సిపల్ సిబ్బందిని అందుబాటులో ఉంచి వార్డును సస్యశ్యామలంగా చేస్తానని, బైపాస్ నుంచి రెండో వాడికి రావాలంటే రాత్రి సమయంలో కరెంటు లేక చాలా మంది యాక్సిడెంట్లు కావడం జరిగిందని తన దృష్టికి వచ్చిందని, బైపాస్ నుండి రామేశ్వరపల్లి వరకు వీధి లైట్లు పెట్టిస్తానని, ప్రతిపక్ష పార్టీలు నేను లోకల్ కాదని ప్రచారం చేస్తున్నారని, నేను కామారెడ్డి అశోక్ నగర్ కాలనీలోనే ఉంటున్నానని, రామేశ్వరపల్లి దగ్గర బస్సులు ఆపడం లేదని, స్టాప్ బోర్డు పెట్టించి బస్సులు ఆపిస్తానని, వార్డులో ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయిస్తానని, రెండవ అభివృద్ధిని ఆకాంక్షిస్తూ నాకు ఒక అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు ఒకటో నెంబర్ చేతి గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. పెద్ద మొత్తంలో కదిలి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు.
ఏడో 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 ఏడోకు నేను వస్తా, గెలిచిన తర్వాత వస్తా. ఏడో కొడుకులంటే ఉంటా ఉంటా, నువ్వు బాధపడకు బాధపడకు.
అన్న ఒక్క మాట చెప్తా వినండి, ఊరేనండి ఎవరు పట్టించుకురా పట్టించుకురా పక్కకు. ఇప్పుడు ఇది రన్నింగ్ ఉన్న పార్టీ కాబట్టి మేము కంపల్సరీ మీకే ఇస్తాము. మా స్కూల్ మాత్రం పట్టించుకొని కొంచెం
బాగానే ఉంది. వాళ్ళు ఏం చేస్తారు? ఒకరి ముఖం చూస్తారు.
ఇప్పుడు అదే అంటారు ఏమని మా దగ్గర నేను అదే చెప్తున్నా, మా ఇంటి కోసం అడగలేమా
స్కూల్ కట్టి పుణ్యం చేస్తే పిల్లలతో పుణ్యం కట్టుకున్నా ఇక నాకు తెలుసు. కంప నేను చదువుకున్న డ్రైనేజీ ఇక్కడ చేయించే బాధ్యత నాది.
అలా బాధ మేము.
ఓటేసి గెలిపించి నువ్వు నెల రోజుల్లో పని చేసుకో. బస్ वो मन में दाबा అన్నా
अच्छा
చెప్తాము.
वो पता है तुम्हारा सबीर भाई कल नहीं तो परसों आने वाले हैं।
वो आज आते हैं क्या शबीर भाई आते हैं?
परसों आता हूँ।
నేను నీ కొడుకులు అంటూ కంపల్సరీ చేయి గుర్తుకేసి గెలిపించాలి. వేస్తావు కదా, అదే అంటున్నా మరి. గదే అంతే నేను కోరేది.
చేతి గుర్తు ఒకటో నంబర్ గెలిపియు నేను చూస్తున్నాను సరేనా?
ఏం కావాలన్నా నేను అన్నీ చేస్తా. ఇగో ఇది ఏదో ఒకటి తీసి ఇలా ఇలా చూడు.
దేనికి చేయి గుర్తు.
చేతుకు చేతుకు
సుధాకర్ వస్తాడు.
చేతి గుర్తుకు ఓటేయాలా? పువ్వులు వచ్చినా కాళ్ళు వచ్చినా చేతి గుర్తు కొట్టేస్తాను.
అర్థమైంది కదా? చేయి గుర్తుకే.
నువ్వు వేసే దగ్గర చేతి గుర్తు. తమ్ముడు బిడ్డ రాములేడు కదా ఇట్రా.
అత్తమ్మ
ఇదివరకు చాలా మంది చేసి
రా అత్తమ్మ ఇట్రా.
అవకాశం పెద్ద మనిషి మీ కొడుకు లాంటి వాడిని. ఒక్క అవకాశం అయితే ఇవ్వాలి ఈసారి.
నీకు ఇన్ఛార్జ్ లెక్కలే గల్లీ మొత్తం
నువ్వు ఇటు చూడే, నువ్వు ఇటు చూడు. చేత కాదు, చేత కాదు, కూర్చో కూర్చో. తప్పకుండా మర్చిపోకు నువ్వు మాత్రం.
కంపల్సరీ నీ నీవు ఎక్కడ పింఛన్ వస్తుందా? వస్తుందా?
వస్తుంది వస్తుంది.
బాలరాజు మంచిగా చూసుకుంటుండా?
బాలరాజు
బాలరాజు చూసుకుంటుండా మంచిగా?
అటు అటు ఫోటో చూడు.
అది లెక్క మరి.
ఇగో ఏం చేసినా ఓటేసి. నా పేరు జాదవ్ మోతీలాల్. నేను కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి మున్సిపాలిటీలో రెండో వార్డు నుంచి పోటీ చేస్తున్నాను. ఈ రెండో వార్డులో ప్రధానమైన సమస్యలు డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థ, సీసీ రోడ్డు వ్యవస్థ ఈ ప్రధానంగా ఉన్నాయి ఈ సమస్యలు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు పింఛన్ లేదు. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు భర్తలు లేక పాపం ఒంటరి మహిళలకు ఇల్లు లేదు. ఇందిరమ్మ ఇల్లులు గతంలో చేసినటువంటి పాలకులు, ఇక్కడ పనిచేసినటువంటి గతంలో పాలక వర్గాలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను పట్టించుకోలేదు. కాబట్టి నన్ను ఆశ్రయిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలపైన దృష్టి పెట్టి మంచినీటి వ్యవస్థను చేయించే బాధ్యత తీసుకుంటా, డ్రైనేజ్ వ్యవస్థ చేసే బాధ్యత తీసుకుంటా. ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రతి వీధికి లైట్లు కావచ్చు, పోల్లు కావచ్చు, ఈ వ్యవస్థను ఏర్పాటు చేస్తా అని చెప్పేసి మీ అందరికీ మాట ఇస్తున్నా. అంతేకాకుండా మన పిల్లలకు చదువుకోనికి స్కూళ్ళు లేక ప్రతి ఎస్సీ వాడలో అయితే ప్రధానంగా బాధపడుతున్నటువంటి సమస్య ఉంది. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు ఇక్కడ ఉన్నటువంటి స్కూళ్ళలో పంపించే ఏర్పాటు చేసి ఆ స్కూల్ను కొత్తది కట్టించే బాధ్యత కూడా నాది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి పేద పిల్లలు ప్రైవేట్ స్కూల్లో చదవలేకపోతున్నారు. వాళ్ళ బాధ్యత తీసుకొని ఆ పిల్లలకు స్కూల్ ఏర్పాటు చేసి ఆ స్కూళ్ళకు సరైనటువంటి ఉపాధ్యాయులను పెట్టి చదివించే బాధ్యత నాదని చెప్పేసి మీకు అందరికీ హామీ ఇస్తున్నా.
उर्दू मीडियम भी बोल रहा था।
ఆ Urdu medium, Telugu medium, English medium जो अपने बच्चे पढ़ने वाले हैं उसको सब फैसिलिटी आप देने का मेरा जिम्मेदार है। आप कैसा भी करो, मेरे एक बार आशीर्वाद करो, చేతి గుర్తుకు ఓటేసి అందరు గెలిపారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా గతం నుంచి గత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి మహిళలకు పింఛన్ వచ్చేది. సబ్బీర్ అలీ నాయకత్వంలో గతంలో అభివృద్ధి జరిగినటువంటి సీసీ రోడ్లే ఉన్నాయి తప్పితే గతంలో వేరే ప్రభుత్వాలు వచ్చిన తర్వాత ఒక్క సీసీ రోడ్ వేయలేదు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. ఇది అర్థం చేసుకోవాలి ప్రజలందరూ. కాబట్టి నేను విన్నవించేది ఏంటంటే నా సోదరి మనులకు నేను ఒకటే విన్నపం, మా అన్నలకు ఒకటే విన్నపం, మన పిల్లల భవిష్యత్తు చూడండి.
మన పిల్లల భవిష్యత్తు, చదువుకునే భవిష్యత్తు చూడండి. మీ గ మీ వాడాలలో, మీ గల్లీలలో అభివృద్ధి చూసుకోండి. ఆ అభివృద్ధి కోసం నేను ఎల్లవేళలో మీ అందుబాటులో ఉండి పనిచేసే వ్యవస్థ నా నా దగ్గర ఉంది. నేను చేస్తానని చెప్పేసి మాట ఇస్తున్నా. నేను చదువుకున్నోన్ని. మనకందరు కూడా కొంతమంది నాన్ లోకల్ లోకల్ అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు అంటున్నారు. నేను కామారెడ్డిలో అశోక్ నగర్లో ఉండి ఇదంతా కూడా కామారెడ్డి మున్సిపాలిటీలో కలిసింది ఇప్పుడు, అవునా కాదా? మన వాళ్ళు మనం ఎన్నుకొని కొట్లాడి కొట్లాడి మున్సిపాలిటీ నుంచి నిధులు తీసుకొచ్చి పనిచేసుకొని ఓటేస్తేనే పనులు అవుతాయి. గది గుర్తుపెట్టుకోండి. నాకు అందరు ఆశీర్వదించని చెప్పి అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
సెకండ్ వార్డు. నా పేరు మోతే బాబాగౌడ్, సెకండ్ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిని. అయితే మా రామేశ్వరంపల్లికి ప్రధాన సమస్యలు చాలా ఉన్నాయి. ఇది చాలా అంటే ఒక సమస్య అనే కాకుండా చాలా సమస్యలు ఉన్నాయి. ఒక సమస్య అనే చెప్పడానికి ఒకటి కాదు, రెండు కాదు, వర్ణనాతీతం కొన్ని సమస్యలు. అవి ఎటువంటి సమస్యలు అంటే, ప్రధాన సమస్య ఏంటంటే మా రామేశ్వరపల్లికి రహదారి అనేది లేదు. బైపాస్ రోడ్ నుంచే వస్తున్నాం. ఎన్నో యాక్సిడెంట్లు అయినాయి, ఎంతోమంది మా ఊరు వాళ్ళు చనిపోవడం జరిగింది. అయితే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పరిపాలన చేసిరు, అంతకుముందు పది సంవత్సరాలు కూడా పరిపాలన చేసిరు. ఎటువంటి డెవలప్మెంట్ అనేది రామేశ్వరంపల్లికి లేదు. ఈ రామేశ్వరంపల్లి నలభై తొమ్మిది వార్డులలో ఒక వార్డు అని చెప్పేసి ఏ నాయకునికి తెలియదు, ఏ ప్రజానీకానికి తెలియదు, ఎటువంటి మన ఎమ్మెల్సీకి కూడా తెలియదు. అటువంటి వార్డులో మేము ఉండడం జరుగుతుంది. ఇటువంటి వార్డుని డెవలప్మెంట్ చేయడానికి మా జాదవత్ మోతీలాల్ గారు అధిష్టానం ఆయనకు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయనను ఒక మెజారిటీతో కాదు, భారీ మెజారిటీతోటి మేము గెలుపొంది చూపిస్తామని చెప్పేసి ఈ ముఖంగా నేను తెలియజేస్తున్నా. ఇంకోటి ఏంటంటే, ఏదైనా సమస్య కానీ ఇప్పుడు ఇక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, ఈ రమేశ్వరపల్లికి వాటర్ ప్రాబ్లం ఉంది. నేను ఫస్టే చేస్తా అన్నా, తర్వాత గెలిచిన తర్వాత కాదు అని చెప్పేసి ప్రజలకు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కొన్ని
మరి అదేవిధంగా ఇక్కడ స్కూల్ ప్రాబ్లం అని చెప్పారు. మెయిన్ ప్రధాన సమస్య ఏంటంటే హైవే హైవే నుంచి వస్తూ ఉంటే రోడ్లు మరి అక్కడ బోర్డు లేక, ఇటు ఇటు బోర్డు లేక మరి యాక్సిడెంట్లు బాగా విపరీతమవుతున్నాయి. మరి ఈ ఈ రోడ్డు కొడితే ఆడికెళ్ళి దిగితే అటు క్యాశంపల్లి పోవాల్సి వస్తుంది. అందుగురించి రామేశ్వరి గ్రామానికి మెయిన్ ఇంపార్టెంట్ ఆడ బోర్డు ఇరువైపులా బోర్డు, అదేవిధంగా మరి వచ్చేటప్పుడు మరి టూ సైడ్ రెండు ఇటు అటు రోడ్డు వేసి మరి మధ్యలో స్ట్రీట్ లైట్ వేయవలసి ఉంది. ఈ ఈ స్కీమ్లో మరి ఇంపార్టెంట్గా మేము ప్రధానంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మరి గౌరవ రెండో వార్డు మున్సిపాలిటీ కామారెడ్డి, మరి ఈ రెండో వార్డు అడ్లూరు సగభాగం, అదేవిధంగా రామేశ్వల్లి పూర్తి గ్రామము రావడం జరిగింది. ఈ వార్డులో మరి మేము గత నాలుగు రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. వాస్తవానికి విపరీతమైన మరి.